అయితే అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసి హైదరాబాద్ లొకేషన్లో ఉన్న Telangana State Employability Skill Development and Training Centre ద్వారా వాళ్ళకు వచ్చేసి డెబ్బై ఐదు రోజుల పాటు ట్రైనింగ్ అయితే ఇస్తున్నారనమాట. సో దానితో పాటు మనకి ఎవ్రీ మంత్ మనకి ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్లో ఫైవ్ థౌసండ్ ఫర్ మంత్ అయితే మనకి స్టైఫండ్ రూపంలో కూడా వీళ్ళు పే అయితే చేస్తారనమాట. కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు
ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి.
హైదరాబాద్లోని Telangana State Employability Skill Development and Training Centre ద్వారా వచ్చేసి మనకి ఈ యొక్క ప్రకటనలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎవరైతే మొన్న తెలంగాణకు సంబంధించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో ఎవరైతే క్వాలిఫై అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసి వీళ్ళు మనకి మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం వచ్చేసి ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. ఎంపికైన వారికి వచ్చేసి సెవెంటీ ఫైవ్ డేస్ వరకు అయితే మనకి ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఈ యొక్క గ్రూప్ వన్ మెయిన్కి సంబంధించిన ఉచిత ఫ్రీ ట్రైనింగ్ అనమాట. సో ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Below five lakhs below income ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు అనమాట. రోల్ ఆప్షన్ రిజర్వేషన్ ప్రకారం ఈ యొక్క ఫ్రీ ట్రైనింగ్ అయితే ఈ యొక్క స్టూడెంట్స్కి అయితే వీళ్ళు ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో లైక్ బీసీ కావచ్చు, ఈబీసీ, ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా మనకి హ్యాండిక్యాప్టెడ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసి జూలై పదవ తారీఖు నుంచి జూలై పంతొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్ ద్వారా మీ యొక్క అప్లికేషన్ అనేది కూడా మీరు పెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎంపికైన అభ్యర్థులకు వచ్చేసి స్టైఫండ్ కింద ఫైవ్ థౌజండ్ వరకు అయితే మనకి స్టైఫండ్ అయితే ఇస్తారు. తర్వాత మనకి బుక్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కూడా ఇందులోనే మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం సీట్లలో వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీసీ వాళ్ళకి ఇస్తారు, అంటే బీసీ స్టూడెంట్స్కి ఇస్తారు. ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ ఎస్సీ వాళ్ళకి, అదేవిధంగా ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఎస్టీ వాళ్ళకి, ఈబీసీ దివ్యాంగులు వచ్చేసి ఫైవ్ పర్సెంట్ సీట్ల కింద మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా మనకి ఉచిత ట్రైనింగ్ శిక్షణకు వచ్చేసి హైదరాబాద్ సైదాబాద్లో ఉన్న ఏదైతే మనకి బీసీ స్టడీ సర్కిల్ ఉంటుందో లక్ష్మీనగర్లో అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. దానితో పాటు ఖమ్మం లొకేషన్లో ఉన్న బీసీ స్టడీ సర్కిల్లో మనకి సెవెంటీ ఫైవ్ డేస్ వరకు అయితే ఈ యొక్క ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. మరిన్ని వివరాలు కావాలంటే కనుక మీరు ఏదైతే మనకి టీఎస్ బీసీ స్టడీ సర్కిల్ సంబంధించిన పోర్టల్ ఉంటుందో దాంట్లో చూడగలరు. వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను ప్రొవైడ్ అయితే చేస్తాను. దాన్ని బట్టి వాళ్ళని అప్రోచ్ అయితే అవ్వచ్చు. ఓన్లీ ఎవరైతే గ్రూప్ వన్ ప్రీలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు వచ్చేసి మాత్రమే ట్రైనింగ్ అయితే ఇస్తున్నారనమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకోండి. ఎవరైనా మీ గ్యాంగ్లో మీ ఫ్రెండ్స్లో కావచ్చు ఎవరైనా సరే ప్రీలిమ్స్ క్లియర్ చేస్తే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి గైస్. Thanks for watching.